శ్రీ శ్రీ శిరిడి పుష్కర ద్వారకా సాయిబాబా వారి మందిరంలో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలోని శ్రీ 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 షిరిడి పుష్కర ద్వారకా సాయిబాబా వారి మందిరంలో విజయదశమి పర్వదినాన బాబావారి పుణ్యతిథి సందర్భంగా బుధవారం సాయంత్రం 7 గంటల నుండి గురువారం ఉదయం 5 గంటల వరకు ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అఖండ నామ సంకీర్తనలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. గురువారం ఉదయం 5 గంటల 15 నిమిషాలకు బాబా వారికి కాగడహారతి, ఉదయం 6 గంటలకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, నూతన వస్త్రాలంకరణ, భక్తులచే గోత్రనామ అష్టోత్తర పూజలు కార్యక్రమాలు అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ బాబావారి పూజా కార్యక్రమాలలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, బాబాని నమ్ముకుంటే ఎలాంటి కష్టాలు దరిచేరవని, కోరిన కోరికలు అన్ని తీరుతాయని అన్నారు. ఆలయ పూజారి మాట్లాడుతూ మందిర సలహారం ఇంకా నిర్మాణంలో ఉంది మరియు మందిరంలో కలర్స్ వేయించవలసి ఉందని, కావున భక్తులు ధన రూపంలో గాని వస్తు రూపంలో గాని మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఆలయ అభివృద్ధిలో పాల్గొని బాబావారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సాయి నమో నమ జై జై సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ, ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జై జై సాయి.
సాయి నమో నమః, శ్రీ సాయి సద్గురు సాయి నమో.
గురుదత్త, జై జయ గురుదత్త. భక్తులకి, భక్త మహాశయులకి విజయదశమి శుభాకాంక్షలు. అలాగే శ్రీ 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 షిరిడి పుష్కర ద్వారక సాయి వారి పుణ్యతిథి మహోత్సవ సందర్భంగా బాబావారి మందిరంలో విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో భాగంగానే బుధవారం రాత్రి 7 గంటల నుంచి గురువారం తెల్లవారుజామున 5 గంటల వరకు ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి నామస్మరణ చేయడం జరిగింది. అలాగే గురువారం ఉదయం 5 గంటల 15 నిమిషాలకు కాకడహారతి, తదనంతరం బాబావారికి పంచామృతాలతో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, బాబావారికి నూతన వస్త్రాలంకరణ, నీరాజన మంత్రపుష్పం, అలాగే భక్తులకి గోత్రనామ అష్టోత్తర పూజలు, తదనంతరం వాహన పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే మధ్యాహ్నం 12 గంటలు మహాన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు రాత్రి 7 గంటలకి బాబావారి యొక్క పాదుక సేవ, పల్లక సేవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ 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 షిరిడి పుష్కర ద్వారక సాయి బాబావారి దివ్యానుగ్రహకి పాత్రలు కాగలరు. భక్తులందరూ కూడా మందిర యొక్క సాలహారం నిర్మాణం పూర్తి కాలేదు. కావున అందరూ కూడా ధనధాన్య వస్తు రూపేణ విరాళాలు సమర్పించి, అలాగే ప్రతి గురువారం జరిగే అన్నదాన కార్యక్రమాన్ని కూడా మీ వంతుగా సహాయ సహకారాలు అందించి ఈ గుడి యొక్క అభివృద్ధికి తోడ్పడగలరు. కలర్స్ వేయడం నిర్వహించడం జరగలేదు. కావున ఆ యొక్క కలర్స్ వేయడానికి కూడా మీ యొక్క సహాయ ధనధాన్య వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించి ఆ బాబావారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కాగలరు. జై గురుదత్త, జై జయ గురుదత్త.